Praise the Lord. ఈ ఉదయకాలము ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరొక పునరుత్థాన దినంలో మనము ప్రవేశించాము. గడిచిన వారమంతా కూడా దేవుడు మనల్ని కాపాడి ఈ నూతన వారంలో ప్రవేశపెట్టినందుకు దేవాది దేవునికి వందనములు చెల్లిస్తూ ఉన్నాను. ఈ దినము మనమంతా కూడా కలిసి దేవుని ఆరాధించడానికి చర్చికి వెళ్తున్నాం కదా. ఆరాధించడానికి వెళ్ళక ముందుగానే మనము మన వ్యక్తిగతంగా వాక్యం చదివి ధ్యానించడానికి దేవుడు మనకిచ్చిన ఈ కృపను బట్టి దేవునికి వందనములు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి నేను ప్రతి దేవునికి స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాను. మరి ఈ దినమంతా కూడా దేవుడు మనల్ని సమాధానంతో నింపి కాపాడాలని ప్రార్థన చేద్దాం. మరి 111వ కీర్తనను మనం ధ్యానిస్తున్నాము. యెహోవాను స్తుతించుడి, యథార్థవంతుల సభలోను సమాజములోను పూర్ణ హృదయంతో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను అనే వాక్యంతో ఈ కీర్తన మొదలవుతున్నది. కీర్తనాకారులు ఎవరో తెలియదు, కానీ వారు దేవుని స్తుతిస్తూ ఉన్నారు. సభలో, సమాజంలో, అంటే చర్చిలో, మరి వారి యొక్క సమాజ మందిరము లేదా సమాజము ఎక్కడైనా సరే మనం ఎక్కడైనా కూడా దేవుని స్తుతించవచ్చు. మనము ఒకవేళ ఒక సెక్యులర్ సభలో కూర్చున్నామా, లేకపోతే మన క్రైస్తవ సమాజానికి సంబంధించినటువంటి సభలో ఉన్నామా, ఎక్కడున్నప్పటికీ కూడా అసలు మనము ఎక్కడున్నా దేవుణ్ణి ఆరాధించవచ్చు. మరి దేవుని యొక్క కృపను బట్టి మనకు ఈ గొప్ప ధన్యత, దేవుడు సజీవుడైన దేవుడు, నిజమైన దేవుడు, అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. కాబట్టి మనం ఆయనను ఎల్లప్పుడూ కూడా స్తుతించాలి. ఆయన క్రియలు గొప్పవి. ఈ కీర్తన అంతట్లో కూడా దేవుని యొక్క క్రియలను గురించి కీర్తనాకారుడు వర్ణిస్తూ ఉన్నాడు. Praise the lord అంటే, Praise the lord అంటే హల్లెలూయా అని అర్థము హీబ్రూ భాషలో. ఆ విధమైనటువంటి మాటతోనే ఈ యొక్క కీర్తన మొదలైంది. మనము ఈ కీర్తనలో దేవుని యొక్క క్రియలు ఎంత గొప్పవి అని ఆలోచిస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది కదా. కీర్తనాకారులు దేవుని యొక్క కార్యములను ధ్యానిస్తున్నారు. వారు ప్రకటిస్తున్నారు, దేవుని యొక్క క్రియలు గొప్పవి అని వాళ్ళు ప్రకటిస్తున్నారు. అంతేకాదు, ఆ కీర్తనాకారుడు తన హృదయపూర్వకంగా పూర్ణ హృదయంతో దేవుని స్తుతిస్తున్నట్లుగా అక్కడ ప్రకటిస్తూ ఉన్నాడు. తనను తాను ఒప్పుకుంటూ ఉన్నాడు. తన ఒప్పుదలను ఇది చూపిస్తూ ఉన్నది. సంఘములో మరి చక్కగా అతడు పూర్ణ హృదయంతో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు, ఎందుకంటే ఆయన చేసిన క్రియలను బట్టి అతడు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. యెహోవా క్రియలు గొప్పవి, వాటి యందు ఇష్టం గల వారందరూ వాటిని విచారించుదురు. ఆయన కార్యము మహిమా ప్రభావములు గలది, ఆయన నీతి నిత్యము నిలకడగా ఉండును. మనమంతా కూడా ఆయన క్రియలను బట్టి స్తుతించాలి. మనము ఈ లోకంలో ఒక్కొక్కళ్ళము కూడా ఒక ప్రత్యేకమైన వ్యక్తులంగా ఉన్నాం కదా. దేవుడు మనల్ని అంతా కూడా ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా సృష్టించాడు. ఎందుకు అంటే ఆయన మనల్ని జగత్తు పునాది వేయబడక మునిపే నియమించుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకు అంటే ఆయన మన కొరకు ఏర్పాటు చేసినటువంటి సత్క్రియలు చేయడానికి ఆయన మనల్ని ప్రత్యేకంగా సృష్టించాడు. ఆయన చేతి పని అయి ఉన్నాము మనము అని ఎఫెసీ పత్రికలో రాయబడింది. ఆ విధంగా నీవు నేను ప్రత్యేకమైనటువంటి మనుషులము. అయితే నీకున్న ప్రత్యేకత నాకు లేదు, నాకున్న ప్రత్యేకత నీకు లేదు. అయితే మనకున్నటువంటి ఆ ప్రత్యేక పరిస్థితులను బట్టి నా జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు జరిగి ఉండొచ్చు, నీ జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు జరిగి ఉండవచ్చు. మనము ఒకరినొకరు మాట్లాడుకుని నా జీవితంలో దేవుడు ఇలా చేశాడు అంటే, నా జీవితంలో ఇలా చేశాడు అన్నప్పుడు మనము వాళ్ళ ఎవరితోనూ పోల్చుకోని అవసరం లేదు. కానీ మనం ప్రతిసారి కూడా దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి, దేవునికి మహిమ చెల్లించాలి. ఓ దేవుడు ఇంత గొప్పవాడా, నీ జీవితంలో ఇంత గొప్ప కార్యం చేశాడా అని. మరి అవతలి వాళ్ళు కూడా మనల్ని అలాగే మనల్ని బట్టి, మనకు దేవుడు చేసిన గొప్ప కార్యాలను బట్టి దేవునికి స్తుతులు చెల్లించాలి. అది నిజమైనటువంటి ఆరాధన. మనము అయ్యో వాళ్ళకి ఇలాగా చేశాడా దేవుడు, నా జీవితంలో ఇలా చేయలేదే అని మనమేమి ఇబ్బంది పడాల్సిన పని లేదు, బాధపడాల్సిన పని లేదు, కోపపడాల్సిన పని లేదు. దేవునికి ప్రతి ఒక్కరి పట్ల ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉంటుంది. ఇంతవరకు మనం చూస్తున్నాము, ఎంతోమంది ఈ లోకంలో రక్షణ పొంది ఉన్నారు. అయితే రక్షణ కార్యము ఒక్కొక్కరి జీవితంలో ఏ విధంగా జరిగిందో ఆలోచిస్తే ఒకరికి కలిగిన రక్షణ కార్యము సంబంధించి విన్నప్పుడు ఇంకొకళ్ళకు జరిగిన విషయంలో ఎలాంటి పోలిక ఉండకపోవచ్చు. ఆ మనుషులు కూడా డిఫరెంట్ పీపుల్ అయి ఉండవచ్చు, అంతే కదా. కొంతమంది మామూలు మనుషులు, సాధారణమైనటువంటి క్రైస్తవ జీవితం జీవిస్తున్నటువంటి వారు ఒక్కొక్కసారి రక్షణ పొందుకుంటారు. వాళ్ళు మారు మనసు పొందిన తర్వాత వారి యొక్క నడవడిక, వారి యొక్క ప్రవర్తన, వారి యొక్క మాటలు అన్నీ కూడా మారిపోతాయి. అదేవిధంగా మరికొంతమంది ఉంటారు, భయంకరమైన వ్యక్తులు ఉండొచ్చు, నరహత్యలు చేసి ఉండొచ్చు, దొంగిలించి ఉండవచ్చు, వ్యభిచారం చేసి ఉండవచ్చు, తాగుబోతులై ఉండొచ్చు, ఏదైనా సరే.
వాళ్ళ జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యాలు చేసి వాళ్ళను ఒక్కసారిగా దేవుని వైపుకు మళ్ళించుకొని దేవుడు వారిని ఆకర్షించుకొని దేవుడు వారికి మరి మారు మనస్సునిచ్చి వారు రక్షణ పొందుకుంటే అది ఇంకెంత గొప్ప సాక్ష్యం కదా. అయితే మనం దానికి దీనికి మనకు అసలు పోలిక అనేది పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అందుకే దేవుని కార్యములు చాలా గొప్పవి అని మనం ఒప్పుకొని దేవుని మహిమపరచాలి. అందుకే మనకు వాటి యందు ఇష్టం ఉంది కదా, అందుకే మనం వాటిని గురించి ఆలోచిస్తాము. మనము ఆయన యొక్క నీతి సత్యము నిలకడగా ఉంటాయి, ఎప్పుడు కూడా అవి చలించేవి కాదు, అవి స్థిరంగా ఉంటాయి. ఆయన ఎప్పుడు మార్పు చెందే దేవుడు కాదు, మారని వాడు ఆయన. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు. ఆయన తన ఆశ్చర్య కార్యములను జ్ఞాపకార్థ సూచనను నియమించి ఉన్నాడు. యెహోవా దయాదాక్షిణ్యపూర్ణుడు, తన యందు భయభక్తులు గల వారికి ఆయన ఆహారం ఇచ్చి ఉన్నాడు. ఆయన నిత్యము తన నిబంధన జ్ఞాపకం చేసుకొనును. నిజమే, దేవుడు ఎల్లప్పుడూ కూడా తన నిబంధనను జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాడు. ఆయన యందు భయభక్తులు గల వారికి ఆయన ఆహారం ఇస్తాడు. ఎందుకంటే ఆయన దయాదాక్షిణ్య పూర్ణుడు. ఆయన మన పట్ల ఏ నిబంధన చేసుకున్నాడో అది ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకుంటాడు. అబ్రహాంకి ఇచ్చిన నిబంధన, నోవహుతో చేసిన నిబంధన, అబ్రహాంతో చేసిన నిబంధన, యాకోబుతో చేసిన నిబంధన, మరి ఇశ్రాయేలీలతో చేసినటువంటి నిబంధన, ప్రతి నిబంధనను కూడా ఆయన గుర్తు పెట్టుకుంటాడు, జ్ఞాపకం చేసుకుంటాడు. మనమన్నా మర్చిపోతామేమో కానీ ఆయన ఎప్పుడు కూడా మర్చిపోడు. నేడు మనమైతే ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించిన వారం కదా. ఆయన మనతో ఒక నూతన నిబంధన చేసుకున్నాడు. ఆయన నిబంధన ఏమిటంటే ఆయన తన రక్తముతో నిబంధన చేసుకున్నాడు. ఆయన చివరి రోజున ఆయన తను పస్కా విందు చేసినప్పుడు ఆయన చెప్పినటువంటి మాట ఏమిటంటే, ఇది కొత్త నిబంధన, నేను ఎల్లప్పుడూ కూడా జ్ఞాపకం చేసుకుంటాను. ఈ క్రొత్త నిబంధనను మీరు కూడా ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉంచుకోండి. ఈ నిబంధన జ్ఞాపకం చేసుకోవడానికి ఆ ప్రభు బల్ల ఆరాధనను మనము ఆచరించాలి. అది ఆయన చేసినటువంటి నిబంధన. మరి ఆ రక్తము, ఆ దేవుడు మన కొరకు కార్చిన రక్తమును గురించి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన మన కొరకు ఎంతగా తన శరీరాన్ని ఆయన శరీరం ఎంత గాయపరచబడింది, దున్నబడింది మన కొరకు. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఇదంతా మనకు తెలుసు. ఆయన అంతగా బాధింపబడడానికి, అంతగా హింసించబడడానికి, అంతగా బలియాగం కావడానికి కారణము నీవు నేనే కదా. నీ కొరకు నా కొరకే ఆయన బలి అయ్యాడు. మరి ఆయన చేసిన నిబంధన ఆయన ఎప్పుడు కూడా మర్చిపోడు. మనం కూడా ఎప్పుడు కూడా మర్చిపోకుండా మనము ఆ దేవుని యొక్క సన్నిధిలో ఎల్లప్పుడూ కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఆయనను స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉండాలి. ఆయన చేతి కార్యములు సత్యమైనవి, న్యాయమైనవి, ఆయన శాసనములన్నీ నమ్మకమైనవి, అవి శాశ్వతముగా స్థాపింపబడి ఉన్నవి, సత్యముతోనూ యథార్థతతోనూ అవి చేయబడి ఉన్నవి అని ఎంతగానో దేవుని యొక్క నమ్మకత్వాన్ని, ఆయన యొక్క సత్యమును గురించి, శాసనములను గురించి ఇక్కడ కీర్తనాకారుడు వర్ణిస్తూ దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాడు. ఆయన మనకు విమోచనం కలుగజేసేవాడు. ఆయన మనకు తన నిబంధన నిత్యంగా ఉండనిచ్చేటువంటి దేవుడు. ఆయన నిర్ణయించాడు, దానిని నిత్యము స్థిరముగా ఉండనిస్తాడు. ఆయన నామం పరిశుద్ధమైనది, పూజింపదగినది. కాబట్టి మనము ఆయనను ఎల్లప్పుడూ కూడా ఆరాధించాలి, పూజించాలి. యెహోవా యందలి భయము జ్ఞానమునకు మూలము. ఆయన శాసనములను అనుసరించి వారందరూ మంచి వివేకము గలవారు. ఆయనకు నిత్యము స్తోత్రము కలుగుచున్నది. ఎంత గొప్ప సంగతి! మనం ఎప్పుడైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నాము అంటే మనకు జ్ఞానం ఉంటుందన్నమాట. మనము జ్ఞానం కలిగి ఉన్నామంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నామన్నమాట. జ్ఞానం అంటే ఈ లోక సంబంధమైన జ్ఞానం కాదు, కానీ అది ఆ దేవుని పట్ల వివేకము, దేవుని పట్ల ఆరాధన, దేవుని పట్ల గొప్ప నిరీక్షణ కలిగినటువంటి, ప్రేమ కలిగినటువంటి ఆ ఆరాధన, అది ఒక గొప్ప జ్ఞానం. అది అలాంటి జ్ఞానమును మనం ఎప్పుడైతే దేవుని యందు భయం కలిగి ఉంటామో ఆ జ్ఞానమును మనము పొందుకోగలుగుతాము. ఆ జ్ఞానం కావాలని దేవుణ్ణి అడగాలి. ఆయన మనకు ధారాళంగా దయచేవాడు. ఆయనకు మనము నిత్యము స్తోత్రం చెల్లించాలంటే మనం ఎప్పుడైతే ఆయన శాసనములను అనుసరిస్తామో అప్పుడు మంచి వివేకముతో ఆయనకు మనము నిత్యము స్తోత్రము చెల్లించగలుగుతాము. మరి అలాంటి జీవితం మనం జీవిస్తున్నామా? ఈ దినము పునరుత్థాన దినము. మరి మనము ఆయన సన్నిధిలో ఆరాధించడానికి వెళ్తుండగా మనతో దేవుడు మాట్లాడాలి, మనల్ని ఆయన కరుణించాలి, ఆయన సమాధానమును మనకు, మన పైన, మన కుటుంబం పైన, మనందరిపైన కూడా ఉంచాలి. అలాంటి దీవెనలతో ఆయన మనల్ని నింపి పంపించాలి. మనము ఆరాధనకు వెళ్ళినప్పుడు అక్కడ ఆరాధనలో మరి దేవుని వాక్యము ధ్యానించి దేవుడు మనతో ఏం మాట్లాడతాడో మనము శ్రద్ధగా విని గ్రహించగలిగే హృదయం మనకిమ్మని దేవుణ్ణి ప్రార్థించాలి. మనము ఆరాధనకు వెళ్ళినప్పుడు మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే దేవుని సన్నిధిలో మనము భయభక్తులతో మెలగాలి. మనము చర్చికి వెళ్తున్నాము అంటే ఎంతో భయభక్తులతో వెళ్ళాలి. మన మాట తీరు, తలంపులు, మన ఆలోచనలు అన్నీ కూడా దేవునికి ఇష్టమైనవిగా ఉండాలి. చర్చికి వెళ్ళినప్పుడు మాత్రమే కాదు, కానీ మనం ఆదివారము ఏ విధంగా మరి చక్కగా భయభక్తులతో ఉంటామో అదే రీతిగా వారమంతా కూడా మనం ఉండాలి. మనం ఎక్కడికి వెళ్ళినా, ఏ పనిలో ఉన్నా, మన ఉద్యోగ స్థలంలో ఉన్నా, మనం ఎక్కడ తిరుగుతున్నా, మన మాటలో, తలంపులో, క్రియలో మనం ఎప్పుడు కూడా దేవునికి విరోధంగా ఉండకూడదు. ఆదివారము ఆరాధనలో ఒకలాగా, మిగిలిన దినాలన్నీ కూడా ఒకలాగా ఉండడం అనేది దేవునికి ఇష్టమైనటువంటి ఆరాధన కాదు. మనము ఆరాధించే వాళ్ళమంటే మనం ఎల్లప్పుడూ కూడా ఒకే రీతిగా ఉండాలి. మన ఆలోచన, మన తలంపులు, మన ప్రవర్తన ఎల్లప్పుడూ కూడా దేవునికి మహిమకరంగా ఉండాలి. దేవుడు ఎలా మారని దేవుడో మనం కూడా మన ప్రవర్తన అలా మారనిదై ఎల్లప్పుడూ కూడా స్థిరమైనటువంటి మంచి ప్రవర్తన మనం కలిగి ఉండాలి. అలాంటి ప్రవర్తన కలిగి ఉండాలి. మరి నిత్యము దేవుణ్ణి ఆరాధిద్దాం, ఆయనకు స్తుతులు చెల్లిద్దాం. ఆయన క్రియలు ఎంత ఆశ్చర్యకరమైనవి, ఆయన క్రియలు ఎంత గొప్పవి. మనము స్తుతించి ఆరాధించి ఇతరులకు కూడా చెప్దాం. మన స్నేహితులకు ఆయనను గురించి చాటించడానికి దేవుడు మనకు ఎంతో గొప్ప అవకాశాలు ఇస్తూ ఉంటాడు. ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకుని దేవునికి మహిమ చెల్లిద్దాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థనలోనికి వెళ్దామా? పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, స్తుతులకు పాత్రుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములు నాయన. అవును తండ్రి, నువ్వెంత ప్రేమ కలిగిన దేవుడవు, గొప్ప దేవుడవు ప్రభా. నిన్ను స్తుతిస్తున్నాము, కనపరుస్తున్నాము తండ్రి. కీర్తనాకారుడు చెప్పినట్లుగా యథార్థవంతుల సభలోను సమాజంలోను పూర్ణ హృదయంతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నీ క్రియలు ఎంత గొప్పవి, వాటిని జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. మరి మేము వాటిని ఇష్టపడుతున్నాము, వాటిని గురించి ఆలోచిస్తున్నాము, వాటిని గురించి ఇతరులకు చాటి చెప్పడానికి మాకు సహాయం చేయండి. నీ కార్యము మహిమా ప్రభావములు గల కార్యములు తండ్రి. అవును ప్రభా, నీ నీతి నిత్యం నిలకడగా ఉంటుంది. నీ ఆశ్చర్య కార్యములను మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం ప్రభా. ప్రభా, నీవు దయాదాక్షిణ్య పూర్ణుడవు తండ్రి. నీవు మాకు ఆహారం ఇస్తూ ఉన్నావు తండ్రి. మరి మా పట్ల నీకున్న నిబంధనను, నీవు చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నావు తండ్రి. నీకే వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము ప్రజలకు నీ యొక్క మహాత్మ్యమును వెల్లడి చేయనట్లుగా మాకు సహాయం చేయండి. నీ చేతి కార్యములను బట్టి స్తుతిస్తున్నాము. నీ చేతి కార్యములు సత్యమైనవి, న్యాయమైనవి. నీ శాసనములన్నీ కూడా నమ్మకమైనవి ప్రభా.
సత్యంతోనూ యథార్థతతోనూ ఆ శాసనములన్నీ కూడా చేయబడి ఉన్నాయి. ప్రభా, నీకు వందనములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, నీ నిబంధనను నిత్యంగా ఉండ నిర్ణయించిన దేవా, నీకు స్తోత్రము. నీ నామం పరిశుద్ధమైనది, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. నీ అందలి జ్ఞానము, నీ అందలి భయము మాకు జ్ఞానమునకు మూలము గనుక మేము నీకు స్తుతులు చెల్లిస్తున్నాము. నిత్యము నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఈ లోకంలో తండ్రి మేము ఆరాధిస్తూ ఉన్నాం ప్రభా. ఈ దినము నీ సన్నిధిలో మేము ఆరాధిస్తూ ఉండగా తండ్రి మీరు మాతో మాట్లాడండి ప్రభా. వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడండి, మా హృదయాలను తెరవండి ప్రభా. నాయన, ఎవరైతే నాయన ఇంకా నిన్ను అంగీకరించలేదో వారి హృదయాలను తెరవండి ప్రభా. వారితో మీరు మాట్లాడండి, వారిని మీరు దర్శించండి నాయన. మీకు అసాధ్యమైనది ఏది లేదు తండ్రి. కఠినమైన హృదయాలను మార్చగలిగిన శక్తివంతులు మీరే మా తండ్రి దేవా. మరి నూతన హృదయాన్ని ఇవ్వగలరు, నూతన స్వభావాన్ని పెట్టగలరు. రాతి గుండెను తీసివేసి మాంస గుండెను పెట్టగలిగిన దేవుడు మీరే మా ప్రభా. అలాంటి గొప్ప దేవుడు తండ్రి, మీరు ప్రతి ఒక్కరిని కూడా దర్శించమని ప్రార్థిస్తున్నాము. వ్యసనములకు గురై నీకు దూరంగా ఉంటూ తండ్రి అసలు ఆరాధనకు రావడానికి కూడా ఇష్టపడినటువంటి అనేక మంది ఈ లోకంలో ఉన్నారు దేవా ప్రభా. వారు అనుకుంటారు మేము ఆ అలవాటును మానుకుని వెళ్తామని, కానీ అది వారి చేత కాదు తండ్రి. ఉన్న పాటున ప్రతి ఒక్కరూ నీ వైపునకు వచ్చి తండ్రి నీ సన్నిధిలో తమ పాపములు ఒప్పుకున్నట్లయితే ప్రభా నీవు నమ్మకమైన వాడు తండ్రి, వారి యొక్క పాపములు క్షమించి ప్రతి ఒక్కరిని కూడా మీరు రక్షించే దేవుడు, ప్రతి పాపమును మీ పరిశుద్ధ రక్తంలో కడిగే దేవుడు అంటున్నారు నాయన ప్రభా. కనికరించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. ఎంతమంది తమ ఆ విధంగా ఉన్నటువంటి వారి కొరకు, వారి రక్షణ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారో ఆ తల్లిదండ్రులైనా సరే, మరి రక్త సంబంధికులైనా సరే, స్నేహితులైనా సరే ప్రభా వారి కొరకు ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరి ప్రార్థనను మీరు అంగీకరించండి దేవా ప్రభా. మీరు ప్రార్థన ఆలకించే దేవుడు ప్రభా. మరి తగిన సమయంలో ప్రతి ఒక్కరికి మారు మనసిస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము మా తండ్రి దేవా. ఈ దినము ప్రపంచమంతటా కూడా నీ యొక్క వాక్యం ప్రకటించబడుతుండగా మీరు ప్రతి చోట కూడా నీ పరిశుద్ధాత్మ కార్యమును జరిగించమని ప్రార్థిస్తున్నాము. సేవకులను మీరు ఆశీర్వదించండి, వారిని నీ యొక్క ఆత్మచేత అభిషేకించి చక్కటి వాక్యమును వారు అందించులాగున సహాయం చేయండి ప్రభానైనా. ఈ ప్రతి విధమైనటువంటి రీతిలో ఎవరినైనా సరే తండ్రి ఆ వాక్యము తాకి మరి వారికి మారు మనసు ఇచ్చేలాగా మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మరి ప్రతి చోట మరి పరిచర్య జరుగుతున్న ప్రతి చోట కూడా మీరు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. ఆ పరిచర్య నిమిత్తము ఎవరెవరైతే కష్టపడుతున్నారో, మరి ఎంతమంది అనేక విధాలుగా ప్రయాసపడుతున్నారో వారందరినీ బట్టి కూడా నీకు వందనాలు. అవును ప్రభా, మరి ఆ యొక్క ఎలక్ట్రిసిటీ నిమిత్తమైనా సరే, మరి కొయర్ వారు పాటలు పాడడానికి, వాయిద్యకారులు, ఇంకా అనేక విధాలుగా మరి ఆలయంను శుభ్రం చేయువారు ప్రతి ఒక్కరిని కూడా నాయన మీరు దీవించి వారిని అందరినీ కూడా మీ యొక్క దీవెనలతో నింపమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మరి సంఘాలలో జరుగుతున్న ప్రతి పరిచర్యను కూడా దీవించండి. స్త్రీల మధ్య, చిన్నపిల్లల మధ్య జరుగుతున్న ప్రతి సేవను కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము. యవనస్తులు అత్యధికంగా నీ యొక్క పరిచర్యలో పాల్గొన్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మరి మారుమూల ప్రాంతాల్లో, పల్లె ప్రాంతాల్లో జరుగుతున్న సేవను మీరు దీవించండి. అక్కడున్నటువంటి సేవకులను మీరు ఆశీర్వదించండి ప్రభా. నాయన వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. ఎలాంటి అవకాశాలు లేని చోట కూడా నాయన వారు ఎంతగానో కష్టపడుతూ నీ యొక్క సేవను జరిగిస్తున్నారు. అదేవిధంగా ప్రభా, మరి ఎలాంటి ప్రస్తుతం ఉన్నటువంటి ఈ వర్షాకాలం వల్ల ప్రభా ఎన్ని చోట్ల తండ్రి మరి ఎంతో అనానుకూల పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మీరే కనికరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎక్కడ కూడా నాయన సేవకు భంగం కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాము తండ్రి ప్రభా. ఈ పరిస్థితులను మీరు సరిచేయండి. వాతావరణము మీ చేతిలో ఉన్నది ప్రభా. దేవా తండ్రి, మీరే అద్భుతాలు చేయగలిగిన దేవుడు, సహాయం చేయండి తండ్రి ప్రభా. మరి సంఘానికి వస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి. కుటుంబాలుగా అందరూ కూడా వస్తున్నారు, ఎంతో సంతోషంగా వస్తున్నారు, నీకు వందనాలు. అలా రాలేని వారిని, పరిస్థితులలో ఉన్నటువంటి వాళ్ళని అందరినీ కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా అనారోగ్య కారణంగా రాలేకున్నట్లయితే ప్రభా వారిని మీరు త్వరగా స్వస్థపరిచి క్షేమంగా వచ్చి తిరిగి తండ్రి నిన్ను స్తుతించి మరి సంఘానికి రాగలుగుటకు సహాయం చేయండి. మా తండ్రి, ఎంతమంది ఎలాంటి దుఃఖ భారంతో వస్తున్నారో, ఎలాంటి వేదనతో వస్తున్నారో, హృదయ భారం కలిగి ఉన్నారో ప్రభా, అలాంటి వాళ్ళందరినీ మీరు దర్శించండి. వారికి ఉన్న ఏ సమస్యనైనా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కృంగుదలలో ఉన్న వాళ్ళను లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మరి ప్రభా, మరి ప్రతి సమస్యను నీ సన్నిధిలో మరి కుమ్మరించుకుంటున్నటువంటి ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించి లేవనెత్తండి. తగిన సహాయం వారికి అనుగ్రహించండి ప్రభా. నీ దీవెనలతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి ప్రభా. ప్రతి కుటుంబంలో కూడా శాంతి సమాధానం అనుగ్రహించండి ప్రభా. కలతలు లేకుండా కాపాడండి. ముఖ్యంగా ప్రభా, సాతానుడు ప్రతి కుటుంబాలపైననే దాడి చేస్తున్నాడు. అవును తండ్రి, కుటుంబం ఎంత ప్రాముఖ్యమైనదో సాతానుకు తెలుసు కాబట్టి మా ప్రభా ప్రతి కుటుంబము చక్కగా క్రమశిక్షణతో కట్టుబడి ఉంటేనే ప్రభా వారంతా కూడా సంఘమును కట్టగలుగుతారు. కనుక అపవాది ఆ సంఘాన్ని విచ్ఛిన్నం చేయదలుచుకుంటున్నాడు ప్రభా. దయ ఉంచండి, మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి సాతాను శక్తులను యేసునామములో లయం చేస్తున్నాము. సహాయం చేయండి నాయన.
ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి తండ్రి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి ప్రభా. మరి ఎంతో మంది యూదులు ఇంకా నిన్ను అంగీకరించుకున్నారు ప్రభా. వారందరినీ కూడా మీ సన్నిధికి రప్పించుకునే గొప్ప గొప్ప శక్తివంతులు మీరై ఉన్నారు ప్రభా. మరి తగిన సమయంలో జరుగుతుందని మేము నమ్ముతున్నాము. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమము, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. మా తండ్రి దేవా, మా దేశం పైన కూడా నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. నీ రక్తం ప్రోక్షించి ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగానే సహాయం చేయండి ప్రభా. ప్రతి చోట మరి న్యాయము, నీతి జరుగునట్లుగా సహాయం చేయండి. మా తండ్రి దేవా, హాస్పిటల్స్లో అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచు ప్రభా. ఎంతోమంది క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు. వాళ్ళని లేవనెత్తండి. ఐసీలో ఉన్న వాళ్ళని బయటికి తీసుకురండి తండ్రి. వెంటిలేటర్పై ఉన్న వాళ్ళని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు స్వస్థపరిచే దేవుడు, ప్రతి ఒక్కరిని స్వస్థపరిచి క్షేమంగా వాళ్ళను ఇంటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం. అందరూ కృతజ్ఞత పూర్వకంగా మీ సన్నిధికి రాగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీకే వందనం చెల్లించుకుంటున్నాము. మరి నీ యొక్క దీవెనలతో సమాధానంతో మమ్మల్ని వెళ్ళనంపమని వేడుకొంచున్నాము. మరి ప్రభా, మీ యొక్క వాక్యము మాతో మాట్లాడినట్లుగా సహాయం చేయమని, మా హృదయాలను మేము సిద్ధపరచుకొని నీ సన్నిధికి రాగలుగుటకు సహాయం చేయమని కూడా ప్రార్థిస్తున్నాం. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ప్రభా తండ్రి, మా పట్ల మీ యొక్క అత్యధిక కృపను కుమ్మరించి నీ ఆశీర్వాదములు, ఈ పునరుత్థాన దిన దీవెనలు మా పైన కుమ్మరించమని ప్రార్థిస్తూ ఈ ప్రార్థనలు మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.